ప్రాంతాలకు అతీతంగా సోదరభావంతో ప్రశాంత వాతావరణంలో పండుగలను జరుపుకోవాలని బోధన్ ఏసీపీ శ్రీనివాసరావు కోరారు బోధన్ పట్నంలోని పోలీస్ స్టేషన్లో నేడు శాంతి కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు సందర్భంగా ఏసీబీ మాట్లాడుతూ రాబోయే పండుగలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని అన్నారు పండగ సమయాల్లో వచ్చే పుకార్లను నమ్మవద్దని ఏవైనా వదంతులు వ్యాపిస్తే పోలీసు వారికి సమాచారం అందించాలని ఏసీబీ కోరారు సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మవద్దని పండగ సమయాల్లో జరిగే ఒకరు సహకరించుకోవాలని ఆయన కోరారు కార్యక్రమంలో బోధన్ టౌన్ సీఏ వీరయ్య వివిధ రాజకీయ పార్టీల నాయకులు వివిధ మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు ఇంకా ఏ నిర్ణయం తీసుకున్నారు తెలియలేదు ప్రజలు ఎవరైనా ఉంటే వాళ్ళ నిర్ణయం ఏదైనా ఉంటే చెప్పవలసిందిగా కోరుకుంటున్నారు ఎవరన్నా హైదరాబాద్ నైన్టీ చేసుకోండి గణేష్ విగ్రహం ప్రోడప్ చేసుకోండి తర్వాత విగ్రహాలు ఈరోజు ఇప్పుడు కరెంటు మన ఉచితం అంటున్నారు కాబట్టి మీరు అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వైరు నాణ్యమైన కరెంటు వైర్ను పెట్టుకోండి డైరెక్ట్ లైన్ తీసుకోకుండా ఎవరైనా పక్కన ఏదైనా ఆఫీసు లేదంటే ఎవరైనా అయినా తీసుకొని కరెంటు డైరెక్ట్ కనెక్షన్ కాకుండా మీరు ఎక్కడి అయినా తీసుకోండి కానీ ఇప్పుడు మనకు కరెంటుతోనే చాలా ప్రాబ్లం ఉంటుంది సో మీరు అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు డైరెక్ట్ లైన్కి పోకుండా మీరు ఎవరి దగ్గర నుంచి అయినా ఎక్కడైనా తీసుకోండి కానీ డైరెక్ట్ లైన్ తీస్తే దానివల్ల హైవోల్టేజ్ ఉంటుంది కాబట్టి దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ఈ విషయాన్ని చాలా ఖచ్చితంగా పాటించాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా గణేష్ గ్రహం పెట్టిన తర్వాత మనము రోడ్డు పైన కుక్కలు చూస్తూనే ఉన్నా కుక్కలు తర్వాత కోతులు వస్తుంటాయి పశువులు వస్తుంటాయి ఇవన్నీ వస్తుంటాయి మనం నైట్ టైం పడుకోవడం లేకుండా వల్ల ఏదో వచ్చి అది తగలటము ఇవన్నీ జరుగుతుంది అదే మనం ఉన్న ఉన్నామనుకోండి సంఘటనలు జరగవు పంపిస్తా వెళ్ళకూడదు వెళ్ళిపోతాయి తర్వాత దీపం ఉంటుంది దీపం కంటిన్యూగా వెళ్ళాల్సి ఉంటుంది లడ్డు ప్రసాదం ఉంటుంది ఇవన్నీ ఒక ప్రాపర్టీ లాంటిది అది మన ఇల్లు మన ఇల్లు ఎటువంటిదో ఇప్పుడు అక్కడ పెట్టిన మండపం కూడా ఇల్లు లాంటిది అక్కడ మనం ఎవరో ఒకరు ఉండటం మనం ఒక ఈ తొమ్మిది రోజులు కూడా మనకు ఒక ఉత్సవం లాంటిది కాబట్టి మనం కంపల్సరీ అక్కడ ఎన్షూర్ చేసుకోవాలి మనం గణేష్ మండపం దగ్గరనే మనం ఆర్గనైజర్స్ కంపల్సరీ ముగ్గురు నలుగురు ఉంటారు కాబట్టి ప్రతిరోజు కూడా అక్కడే ఉండే ఉండేటట్టు చూసుకోవాలి తర్వాత చాలా సంఘటనలు జరుగుతుంటాయి ఈ ప్రసాదం తీసుకోవటం ఇవి ఎన్ని కూడా ఉంటాయి అవి కూడా చూసుకోవాలి ముఖ్యంగా ఏంటంటే మా నా రిక్వెస్ట్ ఏంటంటే ఆర్గనైజర్స్ కంపల్సరీ గణేష్ మండపం దగ్గరనే ఉండాలి రైట్ అక్కడ పడుకోవాలి మనం ఈ గణేష్ మండపాన్ని జియో ట్యాగింగ్ చేస్తాము జియో ట్యాగింగ్ చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన బోధత్తంలో ఎన్ని విగ్రహాలున్నాయి ఏ ఏరియా లైన్ ఉన్నాయి అని మనకు ఒక మనకు కానీ కమిషనర్ కానీ ఈవెన్ డీజీపీ ఆఫీసులు కూడా మాటలు చేస్తుంటారు ప్రతిది కూడా మనకు అకౌంటబుల్ ఉంటుంది సో ప్రతి విగ్రహం కూడా కాబట్టి మనకు ప్రతి విగ్రహం ఎక్కడెక్కడ పెట్టారు దాన్ని కూడా మనం జియో ట్యాకింగ్ చేస్తాం అది మన అకౌంట్లో ఉంటుంది తర్వాత నాకు రిక్వెస్ట్ ఏంటంటే ఒక సీసీ కెమెరా పెట్టుకోగలిగితే ఒక వెయ్యి పదిహేను వందల రూపాయలు ఉంటుంది అక్కడ ఒక సీసీ కెమెరా కూడా పెట్టుకోగలిగితే మనకు చాలా సేఫ్టీగా ఉంటుంది అది కూడా మీరు ఒకసారి ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను సీసీ కెమెరాలు ఈ రోజుల్లో అది మనకు చాలా ఉపయోగపడుతుంది చాలా హెల్ప్ కూడా చేసి సో అది కూడా సీసీ కెమెరాని కూడా మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాను తర్వాత మనం ఎన్ రూట్లలో రూట్లో మనకు మజీదులు కానీ నా చిల్లా ఎప్పుడు వస్తే వాటిని మనం ప్రాపర్గా క్లాత్ కవర్ చేసుకోవటం తర్వాత రూట్లో చెట్లు ఏమన్నా ఎలక్ట్రిసిటీ కానీ చెట్లు కానీ ఏమైనా ఉంటే వాటిని ట్రిమ్మింగ్ చేసుకోవటం కట్ చేసుకోవటం రోడ్లు ఆర్లు రిక్వెస్ట్ ఏంటంటే మిగతా అధికారులు అందరూ మున్సిపల్ మిగతా వీళ్ళ అధికారులకు కూడా నా విన్నపం ఏంటంటే మన పట్టణంలో ఎక్కడెక్కడ ఇటువంటి రోడ్లు వాకి ఏదైనా సమస్యలు ఉంటే కూడా వాటిని మీరు సాధ్యంతో తొందరగా రిపేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను అదేవిధంగా ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు ఇరిగేషన్ కానీ పుట్టర్లు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ గణేష్ నిమజ్జనం దగ్గర లాస్ట్ టైము బసుబాబు దగ్గర అక్కడ వాటర్ లేకుంటే లేకపోవడం వల్ల ముందు ముంగట లే మునుగలేకపోయినాయట విగ్రహాలు లేకపోతే అక్కడ చిన్న ఇష్యూ అయిపోయిందంట సో ఈసారి అయితే వాటర్ ఫ్లో ఇప్పుడైతే త్వరితంగా వాటర్ ఫ్లో ఉంది సో దానికి మనం నిమజ్జనం చేసే టైంకి ఒకవేళ ఒకవేళ ఫ్లో తగ్గినా కూడా మనం లాంటిది వాటికి ఒకటి మునిగేటట్టు ఒకటి ఏర్పాట్లు చేయాలని నేను